ఎంత అయింది అన్న నూట ఇరవై రూపాయలు మేడం అయ్యో నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయన్న పర్లేదు మేడం అదే ఇచ్చేయండి పర్లేదు కదా ఏం పర్లేదు మేడం మీ ఫోన్ పే నంబర్ చెప్పండి నేను ఇంటికి వెళ్ళి ఫోన్ పే చేస్తాను ఏం పర్లేదు లేదు మేడం ఎంతైంది మేడం ఫైవ్ ఫిఫ్టీయా నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి ఫిఫ్టీ రూపీస్ తర్వాత ఇవ్వనా అండి మొత్తం ఇవ్వాలి దగ్గర తీసుకో బ్రో పర్లేదండి పర్లేదు టాబ్లెట్స్ కోసమే తీసుకోండి పర్లేదండి ఒక డోలో ఇవ్వండి బ్రో ఏదైనా ప్రాబ్లం పెట్రోల్ అయిపోయిందన్న సరే రెండు పెట్రోల్ బంక్ దాకా నేను టోల్ చేస్తాను పర్లేదన్నా పెట్రోల్ బంక్ దగ్గరే కదా తోసుకుంటే వెళ్ళిపోతా బ్రో బ్రో పర్లేదు బ్రో నేను టోల్ చేస్తాను కదా ఎందుకు అంత కష్టపడతాను ఒక మనిషి ఇంకో మనిషి హెల్ప్ చేయబోతురు చేస్తా బ్రో సరే బ్రో అన్న ఈ రోజు ఏమైందో తెలుసా మెడికల్ స్టోర్ లో టాబ్లెట్స్ తీసుకున్నాక నాకు యాభై రూపాయలు తక్కువ పడ్డాయి కరెక్ట్ టైం కి ఒక అబ్బాయి వచ్చి హెల్ప్ చేశాడు అది చూసాక నాకు చాలా హ్యాపీగా అన్న ఈ రోజు కూడా మానవత్వం మిగిలింది సరే ఈ రోజు ఏమైందో తెలుసా ఆటోలో వస్తుంటే ఆటోకి నూట ఇరవై రూపాయలు అయింది కానీ నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయి కానీ ఆటో అన్న మాత్రం ఇరవై రూపాయలు అవసరం లేదు నువ్వు వెళ్ళు అని చెప్పారు అది విన్నాక నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా ఎందుకంటే ఈ రోజుల్లో కూడా మానవత్వం ఇంకా బ్రతకే ఉంది ఈ రోజు నేను ఒక అబ్బాయి హెల్ప్ చేశాను వాడు బండి పెట్రోల్ అయిపోతే టో చేసుకుంటా వెళ్ళి పెట్రోల్ బంక్ దాకా ఈ రోజు నేను కూడా మెడికల్ స్టోర్ నుంచి వస్తుంటే బండిలో పెట్రోల్ అయిపోయింది కరెక్ట్ టైం కి ఒక అన్న వచ్చి నా బండిని టో చేసుకుంటూ పెట్రోల్ బంక్ దాకా తీసుకెళ్లాడు వీడియో లైక్ చేసి ఎలా ఉందో లో చెప్పండి